నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. ఈ స్టోరీ మీకు నచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. చాలామంది ఈ స్టోరీని డైలీ టూ పార్ట్స్ పెట్టమని అడుగుతున్నారు. కానీ నేను ప్రతి పార్ట్ డ్యూరేషన్ ఎక్కువగానే ఇస్తున్నాను. దాదాపు సెవెంటీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉంటుంది. ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, తెలుస్తుంది మీకే. మరో స్టోరీ స్టార్ట్ చేశాను కదా, ఒకసారి అది కూడా విని చూడండి. నిన్నే ప్రేమిస్తాలాగానే అది కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను చెప్తున్నాను. ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వలేదు, కొంచెం అది పెరిగేలా చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. తన పేరున పెద్ద మొత్తంలో షేర్స్ కొని లాస్య ముందు తను గెలిచేలా సపోర్ట్ చేసిన విజయ్ను చూసి అయోమయంలో పడిపోయింది స్వప్నిక. తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. అందరూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ప్రతి ఒక్కరికి లెవెన్ ఓ క్లాక్ ఇంట్లో జరిగే పూజకు రావాల్సిందిగా పేరు పేరున అందరికీ చెప్పారు. ఇంతలో విజయ్కు ఏదో ఫోన్ రాగా మాట్లాడుతూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. తన క్యాబిన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న విజయ్ ఆ గ్లాస్ డోర్స్ నుంచి కనపడుతూ ఉన్నాడు. అతన్ని అలాగే చూస్తూ నిలబడింది స్వప్నిక. ఇతను చాలా అందంగా ఉంటాడు. మేకప్ అవసరం లేని ఒరిజినల్ హీరోలా ఉంటాడు. ఉండటమే కాదు, యాటిట్యూడ్ కూడా అలాగే ఉంటుంది. అందానికి తగ్గ మనసుంది, తెలివుంది. ఆ రోజు అతను అంత రూడ్గా ప్రవర్తించడానికి తను కూడా ఒక కారణం. అసలు ఆ రోజే తను అతన్ని రెచ్చగొట్టింది. అయినా మన మనసులో ఉన్న ఫీలింగ్ని బట్టి ఎదుటి మనిషిపై అభిప్రాయం మారుతుందేమో, లేదంటే మెళ్ళో తాలి పడగానే భార్యాభర్త అనే బంధం ఏర్పడటం వల్ల ఇలా మన ఫీలింగ్స్ మారుతాయా ఏంటి? అలాంటప్పుడు పెళ్లి చేసుకున్న జంటలు ఎందుకు బాధపడుతున్నాయి అని మనసంతా పిచ్చి పిచ్చి ఆలోచనలతో వేడెక్కుతూ ఉంటే తల విదిలించింది స్వప్నిక. ఇంతలో అక్కడికి వచ్చిన కావ్య, ఏంటి రోజూ నీ పక్కనే ఉండే మీ వారిని ఈ ఐదు నిమిషాలు కూడా మిస్ అవుతున్నావా ఏంటి అని అడిగింది. నువ్వు మారవా అసలు అని కోపంగా అంది స్వప్నిక. ఏంటి మారింది నేనా నువ్వా? హలో తల్లి, నువ్వు పెళ్లి చేసుకుని మూడు రోజులే అయ్యింది. అమ్మో, నువ్వు ఎంత పెద్ద దొంగవి. పక్కనే ఉంటూ బాస్ గురించి మేము తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉంటే కోపానికొచ్చావు. మళ్ళీ టూ ఇయర్స్గా లవ్ చేసుకుంటూ ఏమీ తెలియని దానిలా ముఖం పెట్టావు చూడు అని అంది కావ్య. ఆ మాటలు విన్న స్వప్నిక ఏం మాట్లాడాలో తెలియక కామ్గా ఊరుకుంది. అది కాదు కావ్య, లాస్యకు సారీ చెప్పాలని వస్తే ఈయన ఇలా చేశారేంటి అని అయోమయంగా అడిగింది స్వప్నిక. సారీ చెప్పి నువ్వు ఓడిపోతే తను ఓడిపోయినట్టే కదా, అందుకే అలా చేసుంటారు, సింపుల్ అని అంది కావ్య. కావ్య అంత సింపుల్గా చెప్పేసరికి స్వప్నికకు అస్సలు నచ్చలేదు. నీ గురించి ఆలోచిస్తే గొప్పలకు పోతావు, కాదని అంటే చిన్నబుచ్చుకుంటావు, ముందు నువ్వు సరిగ్గా ఆలోచించు అని స్వప్నిక ఇన్నర్ వాయిస్ వార్నింగ్ ఇచ్చింది. స్వప్నిక విజయ్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి నాక్ చేసింది. ఫోన్ మాట్లాడుతున్న విజయ్ కమిన్ అని చెప్పాడు. వచ్చింది స్వప్నిక అని తెలియగానే కళ్ళతో ఏంటన్నట్టు ప్రశ్నించగా Okay okay I will call you back అని ఫోన్ పెట్టేసి స్వప్నిక వైపు చూశాడు విజయ్. సారీ, మీరు ఫోన్ ఎందుకు కట్ చేశారు, మాట్లాడాల్సింది అని అంది స్వప్నిక. ఓ నో ప్రాబ్లం, మళ్ళీ మాట్లాడొచ్చు, ఏంటి చెప్పు అని అడిగాడు విజయ్. అతనికి ఏం చెప్పాలో స్వప్నికకు అసలు అర్థం కాలేదు. వెంటనే తనని తాను సర్దుకుని, ఏమీ లేదు, మీకోసం కొత్తగా కట్టించిన క్యాబిన్ ఉంది కదా, అది మీరు ఇంతవరకు చూడలేదు, దాన్ని చూయించడానికని అని అంది స్వప్నిక. సిగ్గుతో ఎర్రబడ్డ ఆమె ముఖం చూస్తే తను అబద్ధం చెప్పిందని ఈజీగానే అర్థం చేసుకున్న విజయ్, నాకు తెలిసే నువ్వు నాకు thanks చెప్పాలని వచ్చావు, కానీ మొహమాట పడుతున్నావు, ఇంకొన్ని రోజుల్లో ఖచ్చితంగా నా లవ్ యాక్సెప్ట్ చేసి తీరుతావు అని మనసులో అనుకున్న విజయ్ ఏమీ తెలియనట్టే ముఖం పెట్టి అవునా అని అడిగాడు. కీస్ ఇవ్వండి అని అంది స్వప్నిక. ఆమె అడిగింది అర్థమైనా కూడా కానట్టు ఆశ్చర్యంగా చూసిన విజయ్, ఏంటి ఇప్పుడా, ఇక్కడ, are you sure అని అడిగాడు. అది ఆమెకు అర్థం కాలేదు. ఏంటంత ఆశ్చర్యంగా చూస్తారు, ఇవ్వండి అని మళ్ళీ అడిగింది స్వప్నిక. అంతే, విజయ్ టక్కున వచ్చి ఆమె పెదవులపై గట్టిగా ముద్దు పెట్టాడు. ఓకేనా చాలా అని అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు విజయ్. కానీ అతను ఎంతగా యాక్ట్ చేసినా నవ్వును ఆపుకోలేకపోయాడు. అంతే, ఒక్కసారి గట్టిగా నవ్వేశాడు విజయ్. అతను తనని ఆట పట్టిస్తున్నాడని స్వప్నికకు అర్థం కాగానే మిమ్మల్ని అంటూ ముందుకు రాబోయింది స్వప్నిక. ఓకే ఓకే ఇదిగో కీస్ తీసుకో, ఏదో చూపిస్తానని అన్నావు కదా అని అన్నాడు విజయ్. విజయ్ క్యాబిన్ నుండి లోపలి వైపు వెళ్ళగా అతను అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఒక క్యాబిన్ కూడా రెడీ చేశారు. విజయ్ ఇండియా వచ్చే ముందు స్వప్నికతో చెప్పించి మల్లిక ఆ ఏర్పాట్లు చేయించింది. ఇంపార్టెంట్ ఫైల్స్ పెట్టుకోవడానికి సపరేట్ లాకర్ కూడా ఏర్పాటు చేశారు. దాని తాళం చెవి ఈవెంట్ నాడే అతనికి అప్పచెప్పింది మల్లిక. అతను తన చేతిలోని బ్లూ కలర్ ఫైల్ పట్టుకుని ఉన్నాడు. తన జేబులోంచి కీస్ తీసి స్వప్నికకు ఇచ్చాడు. ఆమె ఆ తాళం చెవి తీసి రూమ్ లాక్ తీసింది. ఆమె పక్కనే నిలబడ్డ విజయ్, పద ఆ రూమ్లో కూడా సతీ సమేతంగా అడుగు పెడదాం అని అనగానే అతనితో పాటు స్వప్నిక లోపలికి అడుగుపెట్టింది. ఆ గదిలోకి అడుగుపెట్టిన విజయ్ ఆశ్చర్యపోయాడు. ఆ గది ఒక హాల్, దానిని ఆనుకొని ఎడమవైపు కిచెన్ లాంటిది, కుడివైపు ఒక బెడ్రూమ్ ఉంది. మొత్తం బ్లూ పింక్ లావెండర్ కాంబినేషన్లో ఇంటీరియర్ డెకరేషన్ పీఓపితో చేసి చాలా అందంగా ఉంది. కిచెన్ నుండి వెళ్తే మళ్ళీ వెనక చిన్న సైజు లాన్ కూడా ఉంది. ఇంకా అక్కడ మొక్కలు పెట్టలేదు. స్వప్నిక, నీకు ఇంటీరియర్ డిజైనింగ్లో కూడా టాలెంట్ ఉందే అని అన్నాడు విజయ్. నాకా, నేనేం చేశాను అని ఆశ్చర్యంగా అడిగింది. నాకు తెలుసు, ఇది కూడా నువ్వు చాలా కేర్ తీసుకొని చేయించావని అత్తయ్య చెప్పింది అన్నాడు విజయ్. అవునా, కొన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఆలోచిస్తే వాటికవే వచ్చేస్తాయి అని అంది స్వప్నిక. బెడ్రూమ్లోకి వెళ్ళిన విజయ్కు వెంటనే ఆ బెడ్పై వాలిపోవాలన్నంత హాయిగా అనిపించింది.
స్వప్నిక.
కిటికీలని ఓపెన్ చేసి రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేసింది. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ విజయ్ ఆ బ్లూ కలర్ ఫైల్ని ఆ లాకర్లో పెట్టి తాళం వేస్తున్నాడు. అప్పుడు స్వప్నిక వెళ్ళాలా వద్దా అని ఆలోచించింది. మళ్ళీ ఒక్క అడుగులో విజయ్ను చేరుకుని వెంటనే వెనుక నుండి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. విజయ్ స్వప్నిక అలా చేస్తుందని అస్సలు ఊహించలేదు. ఆమె గుండె వేగం అతని వీపుకు తెలుస్తుంది. చేతుల్లో వణుకు, శ్వాసలో వేగం, ఆ స్పర్శలో ఇష్టం తన మనసు పసిగట్టింది. స్వప్నిక అతని పట్ల ఎంత థ్యాంక్ఫుల్గా ఉందో ఆమె తన మాటల్లో చెప్పలేని ఫీలింగ్ని స్పర్శతో తెలియజేసిందని అతనికి అర్థమైంది. తనను చుట్టిపడేసిన ఆ చేతులను అలాగే పట్టుకొని ఆమె వైపు తిరిగాడు విజయ్. ఏమైంది స్వప్ని అని అడిగాడు విజయ్. అతని మాటలు అతనికి కొత్తగా వినిపించాయి. ఈరోజు ఈరోజు మీరు చేసిన పనికి నిజంగా మీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావటం లేదు విజయ్ అని మెల్లిగా చెప్పి తలదించుకుంది స్వప్నిక. తన చూపుడు వేలుతో ఆమె చుబుకాన్ని పట్టుకుని లేపాడు విజయ్. నీళ్లు నిండిన ఆమె కళ్ళు మెరుస్తూ కనిపించాయి. అంతే, ఆమెను దగ్గరగా తీసుకుని ఆ కళ్ళపై ముద్దు పెట్టుకున్నాడు విజయ్. చూడు స్వప్ని, ఇక్కడ నువ్వు నేను వేరు కాదు. ఇది మన కంపెనీ. నువ్వు ఓడిపోతే నేను ఓడిపోయినట్టే. సో don't cry అన్నాడు విజయ్. ఇంకా ఆమె అలాగే ఉండటం చూసిన విజయ్ రెండు చేతులతో స్వప్నికను చుట్టేశాడు. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసిన స్వప్నిక తన చూపుల్ని తిప్పుకోలేకపోయింది. చూడు, నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు. మైండ్ పాడు చేసుకోకు. కావాలంటే ఇంకా టైం తీసుకో, నో ప్రాబ్లం. లేదు మనసులో ఏముందో పూర్తిగా కక్కే అని చెప్పాడు విజయ్. ఇంతలో అతని ఫోను రింగ్ అయింది. అటువైపు మహేష్ ఎప్పుడొస్తావని అడుగుతున్నాడు. ఆ బావ చెప్పు, ఇప్పుడే వస్తున్నాం, కొంచెం ఎమర్జెన్సీ పని పడి ఆగిపోయాను అని చెప్పాడు విజయ్. చ, ఈ ఫోన్ ఒకటి ఎప్పుడు మోగాలో తెలియదు, మంచి టైంలో మోగి మూడు పాడు చేస్తుంది అని విసుక్కున్నాడు విజయ్. ఇంతలో అతని నుండి దూరం జరిగింది స్వప్నిక. విజయ్ అటెండర్ గిరిని పిలిచి స్వప్నిక కారును ఇంటికి తీసుకురమ్మని చెప్పి తన కారులో ఇద్దరు ఇంటికి బయలుదేరారు. స్వప్నిక కారు ఎక్కాక ఆలోచనల్లో పడిపోయింది. విజయ్ తన మనసులో ఏముందో కనిపెట్టాడా? అతని గురించి తను ఏమనుకుంటుందో అది తెలిసిపోయిందా? లేక ఇంకా ఏదైనా సీక్రెట్ తెలిసిందా? ఛ, పెద్ద ఉచ్చులో చిక్కుకున్నాను. ఇతనికి అసలు విషయం చెబుదామంటే తనకే తెలియటం లేదు. వాడు విజయ్ను ఎందుకు పెళ్లి చేసుకోమన్నాడో అర్థం కావటం లేదు. దీని వెనుక ఎవరున్నారో తెలియటం లేదు. ఈ సీఈఓ జాబు తన ప్రాణాలు తీసేలా ఉందని మనసులో బాధపడింది స్వప్నిక. మధ్య మధ్యలో ఆమెను గమనిస్తున్న విజయ్ స్వప్నిక దేనికో స్ట్రెస్ అవుతుందని అనిపించింది. ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతూ తన మరో చేయిని స్వప్నిక చేయిపై వేసి పట్టుకున్నాడు విజయ్. ఆమె కొంచెం రిలాక్స్గా ఫీల్ అయింది. నెమ్మదిగా తెలియని ప్రశాంతతకు లోనైంది. స్వప్ని, నువ్వు ఎక్కువగా ఎటు వెళ్ళడానికి ఇష్టపడతావు అని అడిగాడు విజయ్. నేనా? నాకు గ్రీనరీ ఎక్కడుంటే అక్కడికి రెక్కలు కట్టుకుని వెళ్ళబుద్ధవుతుంది అని అంది స్వప్నిక. అంటే గుడికి వెళ్ళాలని అనిపించదా అని అడిగాడు. వెంటనే అతని వైపు చూసిన స్వప్నిక గుడికి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు అని అంది. వండరైన విజయ్ అమ్మాయిలకు దైవభక్తి ఎక్కువ కదా అని అనుకుని ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. కొన్ని ప్రశ్నలకు సమాధానం ఉండదు అని అంది స్వప్నిక. ఏంటో ఈ అమ్మాయి మాటలు అసలు అర్థం కావు, ఎప్పుడు ఏదో వెతుకుతున్నట్టే ఉంటాయి ఈ అమ్మాయి కళ్ళు అని అనుకున్న విజయ్, మరి ఈరోజు ఇంట్లో జరిగే పూజకు ఎలా ఒప్పుకున్నావు అని అడిగాడు. అది వేరు, ఎందుకంటే అది మన ట్రెడిషన్. అక్కడ ఒక కుటుంబం ఉంది, మన అభిప్రాయాల వల్ల వాళ్ళను బాధ పెట్టడం నాకు ఇష్టం ఉండదు అని అంది స్వప్నిక. మొత్తానికి ప్రతి ఒక్కరి అభిప్రాయాలకు విలువనివ్వడం నిజంగా గ్రేట్ అని అనుకున్నాడు విజయ్. ఇంతలో ఇల్లు వచ్చింది. అప్పటికే లానంతా పూల పందిర్లా అలంకరించారు. మామిడి తోరణాలు, అరటి ఆకులతో పూర్తిగా పండగ వాతావరణంలా కనిపించింది. ఎదురుగా అందరికీ కనపడేలా స్టేజ్ వేసి దానిపైన అందంగా అలంకరించిన భువనేశ్వరాన్ని ఉంచి దానిపై స్వామివారి పటాన్ని, కలశాన్ని పెట్టారు. బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, పార్ట్నర్లు చాలామందే వచ్చారు. అందరికీ క్యాటరింగ్ స్టాఫ్ జ్యూస్లను, స్నాక్స్ అందిస్తున్నారు. ఆ స్టేజికి రెండు వైపులా ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టారు. సన్నగా మెలోడీ మ్యూజిక్ నడుస్తూ ఉంటే పురోహితుడు పూజ చేయించడానికి రెడీగా ఉన్నాడు. ఇక కొత్త జంట రావడమే ఆలస్యం. అందరూ ఆ జంట కోసం పడిగాపులు పడుతున్నారు.
ఎప్పుడో స్టేట్స్కి వెళ్ళి సెటిల్ అయిన కృష్ణమూర్తి రవిచంద్ర మనవడు విజే ఇప్పుడు ఇండియా వచ్చాడని తెలిసి అతను ఎలా ఉన్నాడో చూద్దామని కొందరు, రావడం రావడమే రెండు రోజుల్లో ఎవరికీ చెప్పకుండా ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, పైగా ఆమె తన ఆఫీసులో పనిచేసే సీఈఓ అని, ఆమె ఎలా ఉంటుందో చూద్దామని మరికొందరు వచ్చారు. అప్పుడు అక్కడ ఒక మేఘం మెరిసినట్టు, మెరుపు తీగ కదిలినట్టు అందానికే నిలువెత్తు రూపమైన జంట కనుల విందుగా వస్తూ కనిపించింది.
రాయంచ నడక, వాలు జడలో పూలు తురిమి పారాణి కాలి అందెలు గల్లుగల్లుమని సడి చేస్తూ ఉంటే ఆకుపచ్చ రంగు బార్డరున్న జరీ బూటాల ఎరుపు రంగు కాంజీవరం పట్టు చీర కట్టి ఆకుపచ్చ బ్లౌజ్ వేసుకుని మెళ్ళో మంగళసూత్రం, నల్లపూసల గొలుసు, నుదుటనున్న పాపెట బిళ్ళ నుండి కాలి అందెల వరకు పచ్చలు కెంపులు పొదిగిన నగల సెట్టుతో అద్భుత సౌందర్యరాశి అయిన స్వప్నిక ఆమె పక్కన ఆమెను తలదన్నేలా ఆకుపచ్చ అంచు ఉన్న దోవతి కట్టుకుని కండువాతో వెలిగిపోతున్న ఆజానుబాహుడు అందగాడు అయిన విజే మెడలో బంగారు చైను, చేతికి బ్రాస్లెట్, రిస్ట్ వాచ్, డైమండ్ రింగ్తో నడిచొచ్చే కడక్ కరెన్సీలా విజే ఉంటే, ఇద్దరు కలిసి అలా వస్తూ ఉంటే వాళ్ళ సౌందర్యకాంతిని తట్టుకోలేక సూర్యుడు మబ్బుల చాటుకు దాక్కున్నాడేమో. అందుకే మిట్ట మధ్యాహ్నమైన సూర్యప్రతాపం లేకుండా వాతావరణం హాయిగా చల్లగా ఉంది. అబ్బా, ఎంత అందంగా ఉంది ఆ అమ్మాయి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, ఆ లాస్య కంటే ఈ అమ్మాయే బాగుంది అని అంది ఒక పెద్దావిడ. నిజమే, విజయ్ కూడా చాలా అందంగా ఉన్నాడు, అందుకేనేమో ఇన్ని రోజులు ఆ ప్యారిస్లో దాచిపెట్టారు అని మరొకరు అన్నారు. ఈ అబ్బాయి వచ్చిన సందర్భంగా గెట్ టుగెదర్ పార్టీ అరేంజ్ చేస్తారేమో, మా అమ్మాయిని తీసుకొద్దామని అనుకున్నాను.
ఏం చేస్తాం, ఇలా జరిగింది అని ఒక ఆంటీ బాధపడింది. విజయ్ వస్తున్నాడని న్యూస్ తెలిసి వారం నుండి బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరిగి నానా హంగామా చేసిన పడుచు పడతుల ముఖాలు స్వప్నికను చూసి వాడిపోయాయి. ఛ, విజయ్కి టేస్ట్ లేదు. ఎందరో బడాబాబుల బ్యూటీ బేబీలు అతను కావాలని పోటీ పడ్డారు. అలాంటిది తన ఆఫీసులో పనిచేసే సీఈఓ, ఆఫ్టరాల్ ఒక సీఈఓని పెళ్లి చేసుకున్నాడు. బుద్ధున్నోడెవ్వడు విజయ్లా చెయ్యరు అని అతని ఏజున్న అబ్బాయిలందరూ అనుకున్నారు. ఆ అబ్బా ఏముందిరా ఈ అమ్మాయి, సూపర్ ఫిగర్, డబ్బుదేముంది, లక్కుంటే మనం కూడా సంపాదించొచ్చు, కానీ ఇంత అందమైన అమ్మాయి భార్యగా దొరకడం పెట్టి పుట్టాలి అని కొంతమంది అబ్బాయిలు ఆ జంటను చూసి ఫీల్ అయ్యారు. తన కొడుకును కాదని వీజేను చేసుకున్నందుకు కొంతమంది, తనని కాదని వీజేను చేసుకున్నందుకు మరికొంతమంది అసూయగా ఫీల్ అయ్యారు. ఇంతమంది ఇలా ఫీల్ అవుతూ ఉంటే స్వప్నిక మాత్రం భారంగా, వీజే మాత్రం టెన్షన్గా ఉన్నారు. అమ్మ ఇలా వచ్చి కూర్చో, అబ్బాయి నువ్వు ఇలా రా అని పంతులు గారు ఇద్దరితో వ్రతం చేయించడం మొదలుపెట్టాడు. వీజే స్వప్నికలు వ్రతమయ్యాక పెద్దలందరికీ దండాలు పెట్టి సంభావన ఇచ్చి వీజే దంపతులు ఇద్దరు పంతులు గారి పాదాలకు నమస్కరించారు. దీర్ఘ సుమంగలి భవ, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు ఆ పంతులు. వచ్చిన బంధుమిత్రులు భోజనాలు కానుకలు అన్నీ అయ్యేసరికి సాయంత్రం నాలుగయ్యింది. మళ్ళీ టీలు కాఫీలు అయ్యేసరికి అందరూ ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయారు. ఇక కుటుంబ సభ్యులే మిగిలారు. హాల్లో అందరూ కూర్చున్నారు. ఏంటి స్వప్నిక, మీ ఇంటి నుండి ఎవరూ రాలేదేం అని అడిగింది రవలి. వస్తారత్తయ్య, వాళ్ళు రావడానికి కొంచెం టైం పడుతుంది, వాళ్ళని ఒప్పించాలి అని టక్కున చెప్పింది స్వప్నిక. స్వప్నిక లేచి నిలబడి, ఈరోజు మీరందరూ నా కోసం చేసిన పనికి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను, నా పైన పెట్టిన నమ్మకాన్ని ఎప్పుడూ నిలుపుకుంటాను అని అందరికీ నమస్కారం పెట్టింది స్వప్నిక. అరే అదేం మాటలమ్మా, నువ్వు మా ఇంటి కోడలివి, నిన్ను కాపాడుకోవడం మా బాధ్యత అని అన్నాడు తాతయ్య. సరే వెళ్ళండమ్మా, ఉదయం నుండి అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి అని చెప్పి రమేష్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ్ స్వప్నికలిద్దరూ తమ రూంలోకి వెళ్ళి ఓపిక లేక మంచం మీద అలాగే పడుకుండిపోయారు. స్వప్నిక అటువైపు తిరిగి పడుకుని ఒంటి మీద నగలు భారంగా ఉన్నాయనిపించి లేచి తీయడానికి ఓపిక లేక, విజయ్ కొంచెం వీటిని తీసేయవా ప్లీజ్ అని అడిగింది. అతనికి అది అర్థం కాలేదు. ఏమన్నావు అని మళ్ళీ అడిగాడు. విజయ్ నా మెళ్ళో ఉన్న ఈ నగలని తీసే అని అంది. అంతేనా అని అతను ఆమె వైపు తిరిగాడు. మెళ్ళో మొత్తం మూడు నాలుగు చైన్స్ చిక్కుపడిపోయి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కావడంతో ఆ మధ్య హుక్కులో చిక్కుకున్నాయి. పచ్చని పసిమిఛాయతో నిగనిగలాడుతున్న స్వప్నిక మెడ అతని మతిపోగొట్టేలా ఉంది. అతను ఆ గొలుసులను చిక్కుముడి నుండి మెల్లగా తీయడం మొదలుపెట్టాడు.
విజయ్ వేలికొసలు ఆమె మెడను తాకి గిలిగింతలు పెట్టగా దాంతో ఆమె అటు ఇటు కదలసాగింది. అబ్బా స్వప్ని ప్లీజ్ కదలకు అని అన్నాడు విజయ్. ఒక నక్లెస్ తీసి నల్లపూసల గొలుసు తీసి హుక్కులో తట్టుకుని ఉన్న గొలుసు కోసం రెండు హుక్స్ని తప్పించబోయాడు. టక్కున లేచి కూర్చుంది స్వప్నిక. ఏమైంది అని అయోమయంగా అడిగాడు విజయ్. మీరు హుక్కు తీస్తున్నారు అని అంది స్వప్నిక. మరెలా, వాటిలోనే ఒక గొలుసు చిక్కుకుంది అని సీరియస్గా చెప్పాడు విజయ్. సరేనని అటువైపు తిరిగింది స్వప్నిక. అతను రెండు హుక్కులను తప్పించి గొలుసు తీశాడు. తర్వాత మంగళసూత్రాన్ని మెడ నుండి వేరు చేయబోగా అయ్యో అది తీయకండి అని కోపంగా కసురుకుంది స్వప్నిక. తీస్తే ఏమైంది అని అయోమయంగా అడిగిన విజయ్ క్వశ్చన్కి అయ్యో అది తీయకూడదు, మీరు కట్టిన తాళి ఇది అని కళ్ళకు అద్దుకుంది స్వప్నిక. ఏంటి ఇది తీయకూడదా? మా అమ్మ రోజు దీన్ని తీసి కబోర్డ్లో పెడుతుంది తెలుసా అని అన్నాడు విజయ్. అది ఎవరిష్టం వాళ్ళది, నాకు ఇష్టం ఉండదు అని అంది స్వప్నిక. ఎందుకు అని అడిగాడు విజయ్. ఎందుకంటే భర్త చనిపోయిన వాళ్ళు మాత్రమే దీన్ని తీసేస్తారు అని టక్కును చెప్పింది స్వప్నిక. అవును నాకు తెలుసు అని అన్నాడు విజయ్. మరి అని అడిగింది స్వప్నిక. నిన్ను ఆట పట్టిద్దామని నవ్వాడు విజయ్. మళ్ళీ తనే చెప్పాడు, పిచ్చి, ప్రతిదీ నమ్మేస్తే ఎలా? ఎన్నో విషయాలు తెలిసిన వాణ్ణి మన ఇండియన్ ట్రెడిషన్ తెలియదా నాకు? ఎనీవే you are great అని అన్నాడు విజయ్. అంటే ఇందులో నా ప్రాణాలు ఉంటాయా ఏంటి అని చిలిపిగా అడిగాడు విజయ్. అంటే నాకేమైనా అయితే అని అడిగాడు విజయ్. ఛా ఏంటా మాటలు అని కోపంగా తన చేత్తో అతని నోటిని మూసింది. ఆమె రెండు చేతులను పట్టుకున్న విజయ్, స్వప్ని ప్రతిసారి నీ చేతులతో నా నోరు మూసి మూసి బోరు కొట్టడం లేదా ఒక్కసారి అని అతని చూపులు ఆమె పెదవుల మీద పడగానే అల్లరిగా నవ్వాడు విజయ్. అతని ఫీలింగ్స్ అర్థం చేసుకున్న స్వప్నిక కళ్ళు దించుకుంది. ఆ చేతులను అలాగే పట్టుకొని మెల్లిగా ఆమె పెదవులపై చిరుముద్దు అద్ది తర్వాత చాలా ఇష్టంగా ఆమె చేతుల నుండి ఒక్కొక్క గాజును తీసి పక్కనున్న టేబుల్పై పెట్టాడు. తన ఒళ్ళో ఉరగబెట్టుకుని చెవులకున్న జుంకాలను తీస్తూ నుదుట ఉన్న పాపడ బిళ్ళను కూడా తీసి చివరకు సింపుల్గా మెళ్ళో మంగళసూత్రాన్ని ఉంచాడు. మీరు చాలా డిసిప్లిన్డ్ కదా అని అంది. ఎందుకలా అనిపించిందో అని అన్నాడు విజయ్. ఏం లేదు, ఇవన్నీ చాలా జాగ్రత్తగా తీశారు అని అంది స్వప్నిక. ఓ అదా నువ్వు కాబట్టి ఇక మిగిలింది ఈ బట్టలు, స్నానం చేస్తే సరి, చాలా బద్ధకంగా ఉంది అని అంది స్వప్నిక. అయితే నేను చేయించనా అని అడిగాడు. అబ్బా ఎంత ఆశో, మీరు చేసిరండి, నేను తర్వాత చేస్తాను అని అంది స్వప్నిక. విజయ్ రాగానే తను కూడా స్నానం చేసి రాగా అలసిపోయిన ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. ఊపిరి ఆగిపోయేలా ఉంది, దాహంగా ఉంది, చుట్టూ లెక్కలేనన్ని నీళ్లు. అదేదో తెప్పలా ఆ మహాసముద్రంలో తేలుతూ వెళ్ళిపోయింది. మునిగిపోయేలా ఉన్న తను చేయి పైకి చాచగానే ఒకటి రెండు సార్లు ఎవరూ సహాయం అందించలేదు. మూడోసారి చేయి పైకి చాచిన ఆమె టక్కున కళ్ళు తెరిచి చూసింది. విజయ్ ఆమె చేతిని పట్టుకుని ఆత్రంగా చూస్తూ కనిపించాడు. భయంగా దూరం జరిగింది స్వప్నిక.
విజయ్ బలంగా ఆమెను తన పైకి లాక్కుని బెడ్ పైన ఒరిగి స్వప్నిక చుట్టూ రెండు చేతులు చుట్టి పడుకున్నాడు. పూర్తిగా మెలకువ వచ్చిన స్వప్నిక లేచి అతన్ని చూసింది. నీకు నా పైన నమ్మకం ఉందా స్వప్నిక అని గుసగుసగా అడిగాడు విజయ్. ఉంది, నా పైన నాకున్న నమ్మకం కన్నా మీ పైనే నాకు నమ్మకం. నిజంగా అని ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి చూడగా అతని చేతిలో తన చేయి వేసి ప్రామిస్ అని చెప్పింది స్వప్నిక. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. స్వప్నిక విజయల మధ్య ప్రేమ పుట్టిందా తెలుసుకోవడానికి తర్వాతి పార్టు వినాల్సిందే మరి. విన్న తర్వాత వెంటనే లైక్స్ ఇచ్చి కామెంట్స్ పెట్టి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబర్స్ పెరిగేలా చూడండి. Thank you so much. Sorry for the delay అండి, వీడియో లేట్గా అప్లోడ్ చేసినందుకు ఏమీ అనుకోకండి. కాకపోతే రోజు ఖచ్చితంగా అప్డేట్ మాత్రం ఇస్తాను.